Maryland, Washington D C, North Virginia ప్రాంతంలోని తెలుగు కుటుంబాల కోసం అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఆటా ఆధ్వర్యంలో నిర్వహించిన సమ్మర్ పిక్నిక్ ఉల్లాసంగా జరిగింది. ఈ పిక్నిక్ లో దాదాపు ఆరు వందల మంది పిల్లలు, పెద్దలు, ఇండియా నుండి విజిటింగ్ కోసం వచ్చిన సీనియర్ సిటిజన్స్ క్రీడల్లో, వినోద కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అధ్యక్షుడు జయంత్ చల్లా మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు జూలై ముప్పై ఒకటి, ఆగస్టు ఒకటి రెండు తేదీల్లో బాల్టిమోర్ కన్వెన్షన్ సెంటర్లో జరగబోయే ఆటా కన్వెన్షన్ కి అందరూ హాజరై సభలను విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ టీవీ నైన్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నేను జయంత్ చల్లా, అమెరికన్ తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్. ఈరోజు మేరీల్యాండ్ డమాస్కస్ పార్క్లో చాలా ఘనంగా చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరు కలిసి, ఫ్యామిలీస్ తోటి కలిసి ఆట ఆధ్వర్యంలో పిక్నిక్ జరుపుకుంటున్నాము. ఈ పిక్నిక్ ఈ ఇంకా ఈ ఈరోజు మన వెదర్ కూడా ఎంత సహకరించిందంటే పర్ఫెక్ట్ వెదరు, నో రెయిను. నిన్నటి వరకు చాలా వర్షాలు ఉండే కానీ ఈరోజు వర్షం లేకుండా చాలా ఆహ్లాదకరంగా వాతావరణంలో ఆట తరఫున పిక్నిక్ చేసుకుంటున్నాము. దానికి వచ్చినందుకు చాలా వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. చాలా ఘనంగా జరుగుతుంది. ఆ, మా బార్బక్యూ కుకింగు, ఇండియన్ వంటకాలు అన్నీ కలిసి చాలా you know బ్రహ్మాండంగా ఆనందంగా జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. టీవీ నైన్ ప్రేక్షకులందరికీ వన్స్ అగైన్ నమస్కారం. అండ్ ఇవాళ మేరీల్యాండ్ డమాస్కస్ నగరంలో ఆట పిక్నిక్ వేడుకలు, అమెరికన్ తెలుగు అసోసియేషన్ పిక్నిక్ వేడుకలు చాలా అట్టహాసంగా, చాలా ఆ, ఆ, ఉత్సాహంగా, చా హ్యాపీగా అందరూ ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ దాకా ఉన్నారు ఇక్కడ. And we have lot of barbecue, even kids playing, and ladies also, they have some games, and everybody is spending their free time happily here. And once again మా ఆటా బోర్డ్ మెంబర్స్కి అండ్ మా రీజనల్ అడ్వైజర్స్, రీజనల్ కోఆర్డినేటర్స్ అందరికి కూడా వాళ్ళ ప్ర- ప్రోత్సాహంతో ఇవాళ ఇక్కడ ఇంత బాగా జరుపుకుంటున్నందుకు, అండ్ వన్స్ అగైన్ మా మేరీల్యాండ్ ప్రేక్షకులు, వర్జీనియా ప్రేక్షకులు, మెంబర్స్ అందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ ఫ్రీ టైంని మంచిగా స్పెండ్ చేస్తూ ఆ, ఈ ఈవెంట్ని విజయవంతం చేస్తున్నందుకు వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమస్కారం అండి. నేను అనిత ముత్తోజిని, ఆటా మ్యాట్రిమోనీ అడ్వైజర్. ఈరోజు ఇక్కడ మన మేరీల్యాండ్ డమాస్కస్లో పిక్నిక్ అవుతుందండి, summer picnic. Super weather, super food, excellent crowd. మహిళలు చాలామంది వచ్చారు, పిల్లలు, ఆ, పెద్దలు, వాళ్ళ team is here. Still people are still coming. It's a fabulous event. At the same time మనకి నెక్స్ట్ ఇయర్ ఈసారి ఆటా కన్వెన్షన్ మన బాల్టిమోర్లోనే జరుగుతుందండి. July thirty first, August first, August second, Baltimore Convention Center. అందరూ రావాలి, ఇలాగే సక్సెస్ఫుల్గా చేసుకోవాలి. ఇది మన ఈవెంట్, మన ఆట, మన ఈవెంట్, మన పండుగ. అందరం మళ్ళీ కలుద్దాం. Thank you so much.
నా పేరు గోపాల్ నున్నా అండి, క్యాపిటల్ ఏరియా తెలుగు సొసైటీ ప్రెసిడెంట్ని.
ఈరోజు ఆటా పిక్నిక్ ఇక్కడ చాలా అద్భుతంగా జరిగింది. ఆ, ఆటా కన్వెన్షన్, నెక్స్ట్ ఇయర్ జరిగే ఆటా కన్వెన్షన్ కిక్ ఆఫ్ కింద చాలా అద్భుతంగా జరిగింది. ఎందుకంటే అద్భుతంగా ఇన్ కన్వెన్షన్ చాలా బాగా జరుగుతుంది. దానికి ఆ, మా ఆర్గనైజేషన్ తరపున పూర్తి సపోర్ట్ ఉంటుంది. ఆ, ఈరోజు మా టీం అంతా బాగా హెల్ప్ చేశారు. And congratulation to ATA and thank you. This was a great event.